ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై మూడో తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా, అత్యంత సులువుగా మీరు ఆ కార్యక్రమాలని, ఆ పనుల్ని మీరు పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం సం సంతృప్తికరంగా ఉంటుంది. ఈ ఆదాయం సంతృప్తికరంగా ఉండటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఫలవంతమై మీకు సత్ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా వారి వారి ఉద్యోగ ప్రాంతాల్లో వారికి తగిన ప్రాధాన్యత, గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే వారి పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా తాము పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో వాళ్ళు వారి వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నాల్లో పడి అందులో కూడా వాళ్ళు కృతకృత్యులు అవుతారన్న విషయాన్ని గమనించాలి. శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా వాళ్ళకి తగిన కృషి కృషికి తగిన ఫలితం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయం గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఖచ్చితంగా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. దాంతో మీరు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా, సులువుగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా వాటిలో సత్ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఏ కార్యక్రమం చేపట్టినా ఆర్థిక లాభాలు కలుగుతాయి, ధనధాన్య లాభాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ మాటకు విలువ గౌరవం పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు మీరు సందర్శించడానికి అవకాశాలు ఉంటాయి. బంధువులతోని మిత్రులతోని హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. మీరు కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసిన వాళ్ళకి కూడా మరొక ఉద్యోగం కూడా రావడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. విద్యార్థులకు కూడా ఏకాగ్రత బాగా కుదురుతుంది. వారు చదివిన వారికి చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. దాంతో వాళ్ళకి ఖచ్చితంగా విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో ప్రతిభా పాఠవాల పురస్కారాలను కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ వాతావరణం, ఉద్యోగ వాతావరణం, వ్యాపార వాతావరణం ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు బాగా సహకరిస్తుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సిద్ధిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. మొత్తమే చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజు చాలా హ్యాపీగా సంతోషంగా సాగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల మెరుగైన ఫలితాలు, మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.